హాయ్ అండి, నమస్తే. ఈరోజు మీకు ఈ వీడియోలో ఎగ్ ప్రాన్స్ కర్రీ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా కుక్కర్ తీసుకొని దాంట్లో వాటర్ పోసి ఎగ్స్ వేసి ఒక విజిల్ వచ్చే వరకు బాయిల్ చేయాలి. ఇలా ఎగ్స్ అనేవి కుక్కర్లో బాయిల్ చేస్తే ఎగ్ షెల్స్ అనేవి నీట్గా కంప్లీట్గా వస్తాయి. టైం కూడా ఎక్కువ తీసుకోదు. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని దానిలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, నెక్స్ట్ బాయిల్ చేసిన ప్రాన్స్ వేసి అవి రెడ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాన్స్ అనేవి ముందుగా బాగు చేసి వాటర్లో కడిగి సాల్ట్, పసుపు వేసి బాయిల్ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కూడా నిల్వ ఉంటాయండి ఇవి. ఈ ప్రాన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత రెండు పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాన్స్ ఎగ్ కర్రీ అనేది స్పైసీగా లేకపోతే స్వీట్నెస్ అనేది వస్తుందండి. అందుకు పచ్చిమిర్చి, మసాలా, కారం కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. తర్వాత ఒక త్రీ ఆనియన్స్ని కట్ చేసి వేసుకోవాలి. ఈ మూడు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఏ కర్రీకైనా సరే ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయితే కర్రీ అనేది టేస్ట్ బాగా వస్తుందండి. ఈ ఆనియన్స్లో ఒక స్పూన్ పసుపు, టేస్ట్ తగ్గ సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్టు యాడ్ చేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల కారం వేసి బాగా కలుపుకోవాలి. దీంట్లోనే ఒక స్పూన్ మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసి వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఎగ్స్ అనేవి బాయిల్ అయినాయి లేదో చూసుకొని నీట్గా షెల్స్ తీసేసి ఆ త్రీ ఎగ్స్ని కర్రీలో యాడ్ చేసుకోవాలి. ఈ ఎగ్ కర్రీ అనేది స్టవ్లో ఫ్లేమ్లో పెట్టే ఉడికించాలి. వాటర్ దగ్గర పడే వరకు కూడా ఈ కర్రీని ఉడికించుకోవాలి. ఈ కర్రీ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.